పోలీసులే దొంగలైన వేళ నిజామాబాద్ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. నిజామాబాద్ జిల్లా బోధన్ police స్టేషన్ పరిధిలో పోలీసులు కుక్కనెత్తుకపోయిన ఘటన సీసీ వీడియోలో రికార్డ్ అయింది. అయితే చూడొచ్చు, సీసీ కెమెరాలో రికార్డ్ అయిన కుక్కకు సంబంధించి ఏదైతే ఓ ఇంటి ఓనరు కుక్కను పెంచుకున్నాడు. బోధన్ పట్టణంలోని శ్రీనివాసనగర్ కాలనీలో కుక్కను పెంచుకున్న క్రమంలో అతను ఇంటి నుండి బయటకు వెళ్ళిన క్రమంలో దొంగల లెక్క పోలీసులు కుక్కను ఎత్తుకపోయిన ఘటన నిజామాబాద్ జిల్లాలో కలకలం రేపిందని చెప్పొచ్చు. పోలీసులు ఆ కుక్కను ఎత్తుకపోయినకు సంబంధించి సీసీ ఫుటేజ్ల రికార్డుకు సంబంధించి ఇంటి యజమాని పోలీసులను ఉన్నతాధికారులను సంప్రదించాడు. పోలీసు ఉన్నతాధికారులను సంప్రదించిన నేపథ్యంలో పోలీసులు ఉన్నతాధికారులు ఎవరు కుక్కను ఎత్తుకొచ్చారు అంటే రెగ్యులర్గా పోలీసు పెట్రోలింగ్ వాహనము ఏదైతే దొంగలను పట్టుకునేందుకు పెట్రోలింగ్ చేస్తుంటారో ఆ దొంగలను పట్టుకునే పెట్రోలింగ్ వాహనంలో పోలీసులు దొంగలుగా అవతారం ఎత్తారని చెప్పి ఉన్నతాధికారులు దానికి సంబంధించి సీసీ ఫుటేజ్ చూసిన నేపథ్యంలో ఆ ఉన్నతాధికారులు ఆ ఇద్దరు అధికారులను, ఇద్దరు కానిస్టేబుల్లను మందలించారు. అయితే చూసుకోవచ్చు, ఒకరు కానిస్టేబుల్ కాగా ఒకరు ఏఎస్ఐగా ఉన్నట్లు తెలుస్తుంది. పూర్తి స్థాయిలో వారిపైన విచారణ చేసేందుకు కూడా పోలీసులు సిద్ధమయ్యారు ఉన్నతాధికారులు. ఏదైతే చూసుకోవచ్చు, దొంగల నుండి ప్రజలను కాపాడాల్సిన పోలీసులే రక్షణ ఇవ్వాల్సిన పోలీసులే రక్షణ ఇవ్వకుండా కుక్కను ఎత్తుకపోయిన ఘటన, పెంచుకున్న పెంపుడు కుక్కను ఎత్తుకపోయిన ఘటన పూర్తిగా ప్రజలను ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ప్రజలకు కాపాడాల్సిన రక్షక భటులు, రక్షణగా ఉండాల్సిన రక్షక భటులే భక్షక భటులైన వేళ అని చెప్పి ఇది చర్చాంశంగా మరి ఏదేమైనప్పటికీ ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పోలీసులు ఈ కుక్కను ఎత్తుకపోయి దొంగతనంగా వ్యవహరించిన ఘటనకు సంబంధించి ఉన్నతాధికారులు అయితే వారిపైన సీరియస్గా ఉన్నారు. పోలీసులు మాత్రం ఆ ఎత్తుకపోయిన కుక్కను మేము దొంగతనం చేసింది వాస్తవమని ఒప్పుకొని ఆ కుక్కను ఇంటి యజమానికి అందించిన ఘటనతో ఈ కథ పూర్తిగా సుఖాంతమైందని చెప్పచ్చు. ఏదేమైనప్పటికీ ఇలాంటి పరిస్థితులు జరగకుండా పోలీసులు ముందస్తు చర్యలుగా మంచి ప్రజలకు సేవ చేసే విధంగా ఉండాలని మనం కూడా కోరుకుందాం. ఇది ఇక్కడ పరిస్థితి. ఓటీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.